మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో గ్యాస్ట్రిక్ ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతున్నాయి. సో అయితే చాలా మంది ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు ఏది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, ఏది ఎసిడిటీ ప్రాబ్లం అని. అండ్ దాని లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు, ఏది ఇది అంటారు?
Yeah, okay, it's a good question and like it is useful for normal public. Nowadays most of the people are suffering with the gastric problem and even acidity.
అవును, acidity Problem.
Okay, so దీనిలో మనం చూడాల్సింది ఏంటంటే మనం వాడు తీసుకున్నాం ఏంటంటే యాసిడిటీ. యాసిడిటీ మనకు ఎలా వస్తుంది? ఓకే, సో ఎప్పుడైనా సరే మనము యాసిడ్ బేస్డ్ ఫుడ్ మనం తీసుకుంటున్నాం, అప్పుడు ఏమవుతుంది, మన బాడీలో యాసిడిక్ రియాక్షన్ పెరుగుతుంది.
అవును.
That is number one. And ఈ ప్రాబ్లమ్స్ మనకు నార్మల్ బేసిస్లో మనం చూస్తే ఎలా గుర్తించాలని మీరు అడిగారు, ఓకేనా?
అవును.
సో ఒకరికి యాసిడిటీ వస్తుందంటే వాళ్ళ ఏమవుతుందంటే వాళ్ళ తిన్న ఫుడ్ సరిగా డైజెస్ట్ కాకుండా వాళ్ళకు స్టమక్లు యాక్చువల్గా స్పాయిల్ అవడం మొదలు పెడతాయి.
అవును.
ఓకే, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు స్టమక్ పెయిన్ రావడం, లేకపోతే స్టమక్లు మంట రావడం, అండ్ ఇసోఫగస్లు మనకు మంట రావడం, అంటే చెస్ట్లు, ఓకే, సో ఈ రీజన్లు ఎక్కడ కూడా వాళ్ళకు మంట రావడం, అండ్ దాంతో బట్టి వాళ్ళకు పులుపు తేపులు రావడం, అండ్ తిన్న ఫుడ్ మొత్తం పులుపుగా మారిపోవడం.
చెట్లు.
సో ఇది మొత్తం జరుగుతుంది అన్నమాట. సో యాక్చువల్లీ యాసిడిటీ అంటే ఈ విధంగా మనం గుర్తించవచ్చు.
అవును.
And if you think of gastric problem, అక్కడ ఏమవుతుందంటే suppose you are eating a little bit of rice అయినా సరే మనకు పొట్ట ఫుల్ అయిపోతుంది, and we feel satisfaction with only this much of rice.
అవును,
ఆ తర్వాత మనం తినలేదు అండ్ పొట్ట ఫుల్గా అనిపిస్తుంది.
ఫుల్ అయిపోద్ది. అవును.
But that's not correct. Actually as per the human body మీరు సఫిషియెంట్గా తినాలి, బట్ సఫిషియెంట్గా మీరు తినలేకపోతున్నారు అంటే that is number one symptoms. And number two, like discomfort in the stomach.
అవును.
Okay, ఎప్పుడైనా సరే మనకు పొట్ట హెవీగా అయిపోయిందంటే ఇంకో ఒక అనీజినెస్, ఒక డిస్కంఫర్ట్ మనకు స్టార్ట్ అయిపోతాయి.
అవును.
ఓకే, అండ్ దాంతో బట్టి కొంతమందికి ఏమవుతుందంటే like they will feel the breathlessness, వాళ్ళకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా రావడం మొదలు పెడతాయి, గ్యాస్ బాగా పెరిగిపోతాయి.
ఆహా.
Okay, so that is also one of the symptoms.
అయితే Digestion problem sir మరి దేనికి ఎందుకు వస్తుంది జనరల్గా?
Yeah, actually yes, food digestion only, but there are various reasons.
Food digestion అవ్వక.
Okay, suppose ఎప్పుడైనా సరే ఒకరికి పైల్స్ ఉంది అనుకోండి, వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవుతుంది. వాళ్ళకు సపోజ్ పెప్టిక్ అల్సర్ ఉంటే వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవుతుంది. వాళ్ళకు డ్యూడెనల్ అల్సర్ ఉంటే కూడా వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవుతుంది. ఓకే, అండ్ వాళ్ళకు యాసిడ్ రిఫ్లక్స్ ఉంటే కూడా వాళ్ళకు 100% వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవుతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఒకరికి డయాబెటీస్ ఉంటే కూడా వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అనమాట.
ఆహా! ఆహా!
ఓకే, అండ్ వాళ్ళు కూడా సఫిషియెంట్ వాళ్ళకి తినలేదు, so day by day, day by day daily బేసిస్లో వాళ్ళకు ఫుడ్ తగ్గిపోతుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that చాలా ముఖ్యమైన అక్కడ విషయం ఏంటంటే like every day using some sort of chemical medicines.
హుహు.
Yeah, suppose మీకు డయాబెటీస్ ఉంది, మీరు డయాబెటీస్కు రోజు మెడిసిన్ వాడుతున్నారు, దానివల్ల కూడా గ్యాస్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. అవును. ఆహా!
Suppose you are taking some sort of medication for the fever, నార్మల్గా మనం మెడిసిన్ తీసుకుంటున్నాం కదా, హెడేక్ వచ్చింది ఒక టాబ్లెట్ తీసుకుంటున్నాం, దానివల్ల కూడా మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవడం అవకాశం ఉంది.
ఆ! ఆ! అచ్చా!
సో డైలీ బేసిస్లో కొంతమంది మెడిసిన్స్ వాడుతున్నారు, సో దానివల్ల కూడా వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం డెవలప్ అవడం అవకాశం ఉంది.
ఆ! ఆహా!
Yes, some drugs has got some sort of side effect, so దానివల్ల కూడా
అవును. ఈ గ్యాస్ట్రిక్ వీటి వల్ల మనకి అల్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అంటారు, నిజమేనా సార్?
ఓకే, యాసిడ్ ఫుడ్ మనం ఎప్పుడైనా ఎక్కువ తీసుకుంటే ఆటోమేటికల్లీ మనకు అల్సర్ వచ్చేస్తుంది.
ఆ! ఆహా!
And apart from that suppose ఒకరు ఆల్కహాల్ తీసుకుంటున్నారు డైలీ, దానివల్ల కూడా వాళ్ళకు అల్సర్ 100 to 100% వాళ్ళకు రావడం అవకాశం ఉంది.
అవును. వస్తుంది. ఆ!
అండ్ ఈవెన్ ఒకరు స్మోక్ చేస్తున్నారు, దానివల్ల కూడా వాళ్ళకు ఇంటెస్టైన్లో ప్రాబ్లమ్స్ వచ్చేసి వాళ్ళకు అల్సర్ రావడం అవకాశం ఉంది.
హ్మ్. ఆహా!
ఈవెన్ ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే డైలీ బేసిస్లో they are taking heavy food అనమాట.
అవును.
ఓకే, అరే నైట్ మొత్తం ఉండాలి కదా, పొద్దున వరకు ఫుల్గా తినేయాలి అని ఆలోచిస్తారు.
అవును.
But that's not correct.
హ్మ్.
Actually even మన బాడీకు మనం అనుకూలంగా ఉండాలి.
అవును.
Okay, that's most important thing. అనుకూలంగా ఉండాలంటే we should not take heavy food.
హ్మ్.
బాడీకు ఎంత కంఫర్టబుల్గా ఉంది అంత మీరు తినండి, no problem.
హ్మ్. హ్మ్.
But you should not take excess food.
హ్మ్.
Otherwise మనం ఇప్పుడు తినేసాం, ఇంకొకరు ఏం చేశారంటే ఒక మంచి స్వీట్ తీసుకొచ్చి ఇచ్చారు, అరే అది కూడా కొంచెం తీసుకుంటాం అని మనం తీసుకున్నాం, that is become excess.
అవును. హ్మ్. ఆ!
So anything is become excess in the body, so body cannot tolerate.
Yes. అయితే జనరల్‌గా అందరికీ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే సార్, ఈ ఎసిడిటీ కానీ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు నాన్ వెజ్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అని చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది.
యా, నాన్ వెజ్ కూడా వాళ్ళు తీసుకోవచ్చు, but in the limitation.
హ్మ్.
Okay, so non veg వల్ల ఇబ్బంది ఏం లేదు, బట్ అక్కడ ఏంటంటే లిమిటేషన్లో మనం తీసుకుంటే everything is fine.
హ్మ్. హ్మ్.
Suppose if you are taking excess, mutton curry కొంచెం ఎక్కువ ఉంది, సారీ బాగా టేస్టీగా ఉంది, మనం కొంచెం ఎక్కువ తినేస్తున్నాం, so that also will create acidity and gastric problem.
హ్మ్.
Okay, so these are the problems normally happens in our day to day life.
హ్మ్. Yes.
And దానిలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే యాసిడ్ లెవెల్ మన బాడీలో బ్యాలెన్స్ చేయాలంటే మనం ఏం చేయాలి?
చేయాలి.
So one has to do regular exercise two times day. ఇది అన్ని వాళ్ళకు నార్మల్గా బ్యాలెన్స్ అయిపోవాలంటే టూ టైమ్స్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, సఫిషియెంట్గా వాటర్ తాగాలి.
అవును అవును తాగాలి.
Okay, and in case if they are taking any sort of juice, they have to take it without adding any sugar and milk.
ఆహా!
Sugar and milk అని యాడ్ చేయకుంటే వాళ్ళు తాగాలి.
తాగేసుకోవాలి.
Okay, and apart from that daily బేసిస్లో మజ్జిగ టూ టైమ్స్ తాగాలి. ఓకే, అండ్ డైలీ బేసిస్లో ఒకరికి మోషన్స్ ఫ్రీ అవ్వాలి. That's the most important point అక్కడ. ఇన్ కేస్ మోషన్స్ ఫ్రీ కాకపోతే కూడా వాళ్ళకు యాసిడిటీ కానీ గ్యాస్ ప్రాబ్లం కానీ డెవలప్ అవడం అవకాశం ఉంది.
వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే, సో ఇది అన్ని వాళ్ళు చూడాలి. అండ్ దాంతో పాటు మనం చూడాల్సిన విషయం ఏంటంటే higher intake of the fruits and vegetables, raw fruits and vegetable. ఇది మనం ఎప్పుడైనా తీసుకోవడం మొదలు పెట్టామనుకో, because all the fruits and all the vegetables are mostly alkaline.
అవును.
So alkaline food మనం ఎప్పుడైనా మనం తీసుకుంటే యాసిడ్కి అది సప్రెస్ చేసేస్తాయి.
అవును.
సో ఆటోమేటికల్లీ మనకు యాసిడిటీ అక్కడ తగ్గుతుంది అనమాట. సో యాసిడ్కు బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. అందుకే ఖచ్చితంగా మనకు డైలీ డైలీ బేసిస్లో మన ఆహారంలో ఫ్రూట్స్ ఖచ్చితంగా ఒకరు తినాలి, అండ్ ఒకరు ఖచ్చితంగా some sort of vegetable salad తినాలి, అండ్ జ్యూస్ అప్పుడప్పుడు తాగొచ్చు.
యాడ్ చేసుకో. అవును.
సో ఇది అన్ని మనం డైలీ డైట్లో మనం ఇంక్లూడ్ చేయాలి.
తీసుకోవచ్చు.
సో దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటికలీ యాసిడ్ ఒకరికి యాసిడిటీ ఉన్నా సరే కూడా తగ్గిపోతుంది.
సమ్ ఇంట్లో హోమ్ రెమెడీస్ ఇంకేదైనా ఉంటాయి సార్ జనరల్?
యా, నార్మల్గా హోమ్ రెమెడీ అయితే I will tell you, like it's a very good remedy and it gives instant result for the people. వాళ్ళకు ఏం చేయాలంటే ఈ జామాకు ఒక 3 తీసుకోవాలి, ఒక 6 సీతాఫల ఆకు తీసుకోవాలి.
అవును.
ఓకే, ఇంకో దానితో బట్టి ఒక 3 జామకాయ ఆకు తీసుకోవాలి. ఓకే, సో ఇది అన్నీ మనము ఒక 2 గ్లాస్ వాటర్ బాయిల్ 2 గ్లాస్ వాటర్ తీసుకొని దానిలో బాగా మరుగు పెట్టాలన్నమాట.
అవును.
We have to boil it for minimum 10 minutes. 10 minutes వరకు మనం బాయిల్ చేసేసి ఆ వాటర్ మనం తాగేయాలి.
ఆహా! ఆ!
మనం ఆ వాటర్ విడివిడిగా తాగితే మనకు within 10 to 15 minutes you will get relief.
Relief.
Yeah, but normal వేలో ఒకరికి యాసిడిటీ మనకు రాకుంటే ఉండాలంటే మనం మన ఆహారంలో ఒక 25% మనం తగ్గించాలి. ఫుడ్ నార్మల్ బేసిస్లో మీరు ఎంత తింటున్నారు ఒక 25% మీరు తగ్గించండి, ఆటోమేటికలీ మీది యాసిడిటీ కానీ గ్యాస్ కానీ అన్నీ కంట్రోల్ అయిపోతాయి.
ఆహా! ఆ! తగ్గించేయి. కంట్రోల్ అయిద్ది.
ఓకే, అండ్ దాంతో పాటు ఫుడ్ కూడా కరెక్ట్ ఉండాలి.
అవును.
Like always taking spicy food, లేకపోతే junk food and different types
అన్నీ అవాయిడ్ చేయాలి.
of sweets. Sweets కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. యాసిడిటీ కానీ గ్యాస్ కానీ ఉన్న వాళ్ళైతే వాళ్ళ స్వీట్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తేనే వాళ్ళకు బాగుంటుంది యాక్చువల్గా. Okay, because sweet is highly acidic.
Yes.
So acidic ఉన్నవాళ్ళు ఇంకో యాసిడ్ ఎక్కువ కన్జంప్షన్ చేస్తే వాళ్ళకు ఇంకా ఏమవుతుంది చెప్పండి? మీరు ఆటోమేటికలీ అక్కడ ఏమవుతుందంటే again we have to land up in acidity like that, and we have to depend on medicines for life long. జీవితాంత medicines వాడాలి.
వాడాలి.
Like omeprazole, pantoprazole, Ranitac, all these medicines are they are using on daily basis. There are many people. But కొంతమంది మానేయాలి అని అనుకుంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు అండ్ వాళ్ళ ప్రాపర్ డయట్ ప్యాటర్న్ తీసుకొని వాళ్ళు మానేశారు.
తీసుకోవాలి.
Now they are living happy life without medicines.
Yes.
Thank you.